హాయ్ అండి, welcome to Laxmisrivlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో నేను ఈరోజు వచ్చేసి మీకు నేను చెప్పాను ముందు 3 వీడియోస్లో వచ్చేసి నేను వచ్చేసి బిజినెస్ స్టార్ట్ చేశాను అనండి. ఈ dress materials, next fancy items అన్నీ అవైలబుల్ ఉన్నాయి. సో ఇవన్నీ పెట్టుకోవడానికి ముందు టేబుల్ పైన యూస్ చేశాను.
సో ఈ బాక్స్లో వచ్చేసి ఐటమ్స్ అనేది నేను
ఇప్పుడు వచ్చేసి కొంచెం ఆర్డర్స్ ఎక్కువ ఉండడం, బట్టలు ఎక్కువ ఉండడం వల్ల ఏం చేశానంటే ఇంకా సో ఇది అమెజాన్లో ఆర్డర్ చేశానండి.
ఇది కూడా హెల్ప్ నాకు.
సో ఇది వచ్చేసి క్లాత్ స్టోరేజ్ లాంటిది మనకి.
సో ఈ రకంగా ఫస్ట్ ఒక షెల్ఫ్ అనేది ఈ రకంగా రెడీ చేసామండి.
దీనికి మొత్తం 7 స్టెప్స్ వస్తాయి. సో ఇలా వస్తుంది గ్రిల్స్.
బిగ్ సైజు ఇక్కడ పెట్టుకోవాలి, స్మాల్ సైజ్ ఇక్కడ, ఇంకొంచెం స్మాల్ సైజ్ కవర్స్ ఇలా వస్తాయి.
ఒక్కొక్క దాంట్లో 2-2 లైన్స్గా బట్టలు పెట్టుకోవచ్చు మనం. సో దీన్ని మొత్తం రెడీ చేయడానికి నాకు వచ్చేసి ధ్రువ్ అయితే మా పెద్ద బాబు హెల్ప్ చేశాడు.
షూట్ చేస్తావా?
నెక్స్ట్ వచ్చేసి వీటికి ఎలా ఏం కావాలనేది అన్ని వాడు నాకు హెల్ప్ చేయడం, నెక్స్ట్ వీడియో షూట్ చేసేటప్పుడు హెల్ప్ చేయడం, వీడియోస్ రికార్డ్ చేయడం. సో మధ్యలో వచ్చేసి వాడి తమ్ముడు వస్తే వాడితో ఆడడం, ఇలా బాగా హెల్ప్ చేశాడు. నాకైతే ఇది బాగా యూజ్ అయింది. సో మనం బట్టలు పెట్టుకోవడానికి ఆల్మోస్ట్ ఒక 30-40 సెట్స్ వరకు ఇందులో పడతాయండి. చూడడానికి చిన్నగా ఉంది బట్ యూస్ఫుల్ బాగుంది నాకైతే. సో అరేంజ్మెంట్ చేయడానికి నాకు ఆల్మోస్ట్ దీన్ని మొత్తాన్ని తీసి మొత్తం దేని దానికి సపరేట్గా పెట్టుకొని 1 by 1 step స్టెప్గా నేను రెడీ చేసుకోవడానికి నాకు ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ పట్టింది. మధ్యలో మా బాబు వచ్చేసి వాడికి కొంచెం అవి ఇవి తీసివేయడం, మధ్యలో ఎక్కడో ఒకటి పడేయడం, సో ఆ విధంగా. సో నా పెద్ద బాబు మాత్రం బాగా హెల్ప్ చేశాడు షూటింగ్ కానీ వాడి ఫిక్స్ చేయడానికి కానీ. సో వీడియో షూట్ చేసేంత మొత్తం వాడే అండి. సో నేను వాడితో చెప్పాను నీట్గా వీడియో రావాలని, లేకపోతే మొత్తం అయిపోతే మళ్ళీ నీతోనే చేయిస్తానని చెప్పేశాను. సో వాడు అక్కడి నుంచి కదలకుండా వీడియో షూట్ బాగా చేశాడు నాకు. సో బ్యాక్ సైడ్ చూసారు కదా, నేను 2 టేబుల్స్ పెట్టి టేబుల్స్ పైన బట్టలు పెట్టానండి. ఎవరైనా వస్తే చూపించడానికి కూడా కొంచెం స్పేసెస్గా ఫ్రీగా ఉంటుందని చెప్పేసి. సో ఆ విధంగా నేను మొత్తాన్ని ఈ రకంగా ఇంకా వాడితో మాట్లాడుకుంటూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఆ రకంగా మొత్తాన్ని అయితే దీన్ని ఫినిష్ చేసేసాం. ఇది మొత్తం మాకు 7 స్టెప్స్ వరకు వచ్చింది. చాలా బాగా యూజ్ అవుతుందండి. బట్ ఫస్ట్ ఇంత చిన్నదా అనుకున్నాం, బట్ పెట్టేటప్పటికి అంతా సరిపోయింది. ఒక మామూలుగా యూస్ చేసుకోవచ్చు, అంత పెద్దది కాదు, అలానే అలా చిన్నది కాదు. సో మనకి పెట్టుకోవడానికి ఒక 30-40 సెట్స్ వరకు అయితే రీజనబుల్గా ఉన్నాయండి. దీని కవరింగ్ జిప్పు కూడా ఇచ్చాడు. సో చూసారు కదా, నేను ఈ రకంగా దీన్ని సెట్ చేసేసాను మొత్తాన్ని. సో నాకైతే ఇంకా చాలా స్పేసియస్గా కూడా అనిపించింది. ప్లేస్ కూడా కొంచెం మనకి కరెక్ట్గా కొంచెం స్పేస్ ఎక్కువ మిగులుతుంది నాకైతే కనుక. సో మీరు కావాలంటే కనుక నేను లింకులో పంపిస్తాను, కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను. సో మీరు కావాలంటే ఎవరైనా అమెజాన్లో ఆర్డర్ చేసుకోండి. నాకు ఇది వచ్చేసి ఆల్మోస్ట్ 850 రూపీస్ వరకు పడిందండి. సో దీని ఫిక్సింగ్ టైం వచ్చేసి మనకు వచ్చేసి హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది ఇంకా. సో చూసారు కదా. సో మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో చూసి ఆర్డర్ పెట్టుకోండి. ఇప్పుడు సో మధ్యలో వచ్చేసి మా హస్బెండ్ కూడా హెల్ప్ చేశారండి. సో వీడియో షూట్ చేయడానికి కాదులే కానీ, కాకపోతే లాస్ట్లో ఫైనల్ ఫినిషింగ్ వచ్చేటప్పుడు ఒక 6 స్టెప్స్ అయిపోయింది కదా, 7th స్టెప్లో తను వచ్చేసి హెల్ప్ చేశారు. పైన పైప్స్ పెట్టడానికి కానీ, లేదు అంటే కనుక బ్యాక్ సైడ్ వచ్చేసి మొత్తం కవర్ హెల్ప్ దాని రకంగా హెల్ప్ చేశారు. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, please subscribe channel for more videos.